క్రోసూరు మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక పెదకూరపాడు ఎమ్మెల్యే నంబూరు శంకర్రావుపై టీడీపీ సీనియర్ నాయకులు కంచెటి సాయిబాబు అవినీతి ఆరోపణలు చేశారు. బీసీ సభ సక్సెస్ అవడంతో వైసీపీకి భయం మొదలైందని అన్నారు. పనులు చేయకుండానే చేశామని చెప్పడం ఒక్క లిల్లీపుట్కే సాధ్యమైందని ఎద్దేవా చేశారు. ఎనభై కోట్లతో గత తెలుగుదేశం ప్రభుత్వంలో తయారు చేసిన అమరావతి బెల్లంకొండ రోడ్డు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నూట నలభై ఆరు కోట్లకు ఎలా వెళ్లిందని ప్రశ్నించారు.
మీ పాత్ర లేదంటారు అసలు?
చెప్తా. అది కూడా గతంలో మీరు చెప్పినట్టుగా నేను మూడున్నర సంవత్సరాల పాటు అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగటం నేనే చెప్పా బిఫోర్ మీ అందరికీ. నేను కూడా ఒక బాధ్యతగా నియోజకవర్గంలో బాధ్యత గల నాయకుడిగా ఉన్నాను. ఎమ్మెల్యే తర్వాత ఒకటి రెండు ప్లేసుల్లో ఉండి నియోజకవర్గంలో అతను స్థానికులు తెలియదు కాబట్టి నేను పక్క నుండి ఎవరైతే స్థానికులు స్థానికులు ఉండే ఇబ్బందులు అన్నీ కూడా తెలియజెప్తూ చాలామందికి పార్టీలకి, కులాలకి, మతాలకు అతీతంగా చాలామందికి సహాయం చేయటం. సరే, ఒకళ్ళిద్దరికి అక్కడ ఉన్న పరిస్థితుల ప్రభావం, ఆ రాజకీయ పార్టీలో ఉన్న నేచర్, ఆ రాజకీయ పార్టీ పైనుంచి ఏదైతే ఒక ఎజెండాతో ఉందో ఆ ఎజెండాలో పార్ట్ నాకు కూడా కొంత పార్ట్ అంటుకుంది. నేను నేను కూడా కొంత సరే అక్కడ ఉన్న ఉన్నాం కాబట్టి కొంత చేయాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళందరికీ కూడా నేను పార్టీ మారిన తర్వాత, పార్టీ మారే ముందు కూడా నాతో ఎవరైతే నా వలన ఇబ్బంది పడ్డారో వాళ్ళందరికీ నేను సభాముఖంగా కూడా వాళ్ళందరికీ హార్ట్ఫుల్గా, ఏదో వరకు మొక్కుబడి కాదు, హార్ట్ఫుల్గా నేను క్షమాపణ చెప్పడం కూడా జరిగింది. ఇది నా పాత్ర ఉన్న మటుకు, నా పాత్ర ఎంతైతే ఉందో అంత మటుకు నేను చెప్పుకోగలిగాను. సెకండ్, ఈరోజు కూడా చెబుతున్నా, పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఇటువంటి వ్యక్తిని, ఇటువంటి మరగుజ్జు మనస్తత్వం ఉన్న వ్యక్తిని ఈ నియోజకవర్గానికి పరిచయం చేయటం నా నిజంగా నా తప్పు.
ఇస్తారా?
వంద పర్సెంట్. ఒకటో తారీఖు నుంచి మా పార్టీ పెద్దలతో మాట్లాడి, మా నాయకుడు కొమ్మలపాటి శ్రీధర్ గారితో మేము ఈ విషయం మీద మా నాయకులందరం కూడా కూర్చొని డిస్కస్ చేసి ఒకటో తారీఖు తర్వాత ఎట్ ఎనీ మూమెంట్ దీని మీద శాండ్ ఇష్యూ మీద, పాలసీ మీద నియోజకవర్గంలో, ఎందుకంటే మన పల్నాడు జిల్లాలో మన ఒకటే నియోజకవర్గం శాండ్ ఇష్యూలో ఉంది, దీని మీద ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో కూడా పోరాటానికి సిద్ధంగా ఉంటాం. దీనికి కేసులకు కానీ, లేకపోతే బెదిరింపులకు కానీ, లేకపోతే ఇంకొక దీనికి మేము భయపడేది ఏం లేదు. ఎవరు కూడా ఇక్కడ ఉన్న నాయకులు ఎవరు కూడా ఇవన్నీ చిన్నప్పటి నుంచి అంత పేర్లు తెలియవు, పేర్లు గుర్తుపెట్టుకోడు. ఎందుకంటే మామూలు మనుషులకి ఆయనకి చాలా హైట్ వేరియేషన్ ఉంటుంది. సో కనపడడం మనం ఎత్తుగా చూడాలి, పైకి తలకాయ లేపి చూడాలంటే కొంచెం ఇబ్బంది ఆయనకి. అందుకని ఎవరిని సరిగ్గా చూడడం, సరిగ్గా గుర్తుపెట్టుకోడు అని చెప్పిన మాట నిజమే. అంతేగాని జరుగుతుంది చెప్పా కానీ నేనేమి లేనిది కల్పించి చెప్పలా. దానికి మన వాళ్ళు పాపం మన స్థానిక నాయకులు మరి వాళ్ళకి పదవులు ఎట్లా వచ్చినాయో, మరి వాళ్ళ పదవుల పేరు చెప్పుకుని ప్రెస్ ముందు మాట్లాడుతున్నారు. వాళ్ళకి పదవులు ఏ రకంగా వచ్చినాయో వాళ్ళని చూసి నిజంగా ప్రజలు ఓట్లు వేసే పరిస్థితి ఉందా? ఇప్పుడు ఆ మాట్లాడే నాయకులకి ఎవరికన్నా పది ఓట్లు వేసే అంత స్థాయి ఉన్నవాళ్ళు ఉన్నారా? జడ్పీటీసీలు అయ్యారన్నా, ఎంపీపీలు అయ్యారన్నా, మరి ఆ రోజు మరి బ బతిమలాడుకొని మరి వాళ్ళు వాళ్ళ నాయకుడు ఇక్కడ మస్తాన్ గారని ఒక ఆయన పెద్ద మనిషి ఉన్నాడు క్రోసూరులో. మరి ఆయన అమ్మటి చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఆయనతో కలిసి తిరుగుతూ ఉండి ఆయన త్యాగం చేసి, నాకు వయసు అయిపోయింది, నేను సీనియర్ని, నేను తిరగలేను రాజకీయాల్లో అంత పూర్తి స్థాయిలో, నాకేదో లోకల్గా చూసుకుంటాను. ఆయన త్యాగం చేసి వీళ్ళందరికీ తలా ఒక పదవి మేము కాదు కూడదు అని చెప్పి అన్నా కూడా ఆ రోజు బతిమలాడి ఆయన త్యాగంతో వచ్చిన పదవులు, లేదు మా దయాదక్షిణలతో వచ్చిన పదవులు. నిజం చెప్పాలంటే అది గుండె మీద చేసుకుంటే వాళ్ళకే తెలుసు, మాకు తెలుసు, లేకపోతే ఇంకా మనందరికి మీకు కూడా తెలుసు. చాలామంది కనీసం వీళ్ళు పోటీ చేస్తే ఆ రోజు ఎవడు ఓట్లేయడానికి రాలా బూత్ దగ్గరికి. మీ అందరికి కూడా తెలుసు, మీరు చూశారు, మీడియాలో కూడా వచ్చినాయి ఆ ఓట్లు కూడా. మరి ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో పక్క ఈ పార్టీలు మరి పోటీ నుంచి విరమించుకున్నందువల్ల మేమే ఆ ఓట్లు కూడా మా కార్యకర్తల చేత పెట్టి వేయించుకోవడం జరిగింది. సరే, విధానం విధానం ఏమి లేదు. విధానం అంటే ఒక పాలసీ, ప్రభుత్వ పరంగా పాలసీ ఒకటే. తనకు నచ్చిన వాడికి ఈ ఆరు నెలలు లేదా ఈ సంవత్సరం అని కట్టబెట్టడం. దానికి పేపరు పెన్ ఏమి ఉండదు, నో అగ్రిమెంట్ నో పేపర్, నెట్లో ఉండదు. కోర్టుకు కోర్టుకు మనం ఆల్రెడీ మేము ఎన్జీటీలో వీటన్నిటి మీద ఎన్జీటీలో మేము మా మిత్రుడు నాగేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఆ రోజు ఎన్జీటీలో కానీ సుప్రీంకోర్టులో కానీ ఫైల్ చేయడం జరిగింది. వీటన్నిటి మీద ఆల్రెడీ ఎన్జీటీ ఈసీలు మొత్తం క్యాన్సిల్ చేయడం జరిగింది. ఉన్న ఈసీలు ఆ రోజు వరకు ఉన్న ఈసీలు మొత్తాన్ని క్యాన్సిల్ చేయడం, ఈ రోజు వరకు మళ్ళీ కొత్త ఈసీ ఎక్కడ ఈ రాష్ట్రం మొత్తంలో ఒక్క ఈసీ కూడా ఈ రోజు వరకు ఎన్జీటీ నుంచి ఒక ఈసీ కూడా రాలే, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ రాలే. మరి ఈసీలు లేకుండా ఈరోజు శాండ్ రీచ్ల్లో క్వారింగ్ ఎలా జరుగుతుంది అనేది మీరు మీరు ప్రశ్నించాలి, మీరు పోవాలి, మీరు ప్రజల సహకారం తీసుకొని అవసరమైతే పోరాడాలి. మీడియా కూడా దీంట్లో ప్రధాన పాత్ర పోషించాలి. ఇప్పుడు పోతుంది ఎవడో సొమ్ము కాదు, ఇది మన సొమ్ము, ప్రజల సొమ్ము, ప్రజల ఆస్తి. అట్లా ఆయన ఎప్పుడు ఎవరి మీద ఆయన కూడా చాలామంది తిట్టారు, చాలామంది దూషించారు, చాలామంది ఇబ్బంది పెట్టారు, చాలామంది ఫైనాన్షియల్గా దెబ్బతీశారు, రకరకాల రాజకీయాల్లో ఇక పార్టీ అనుకున్నాడు తప్పితే ఎక్కడ ఆయన స్వార్థంగా ఆయన నష్టపోయాడు తప్పితే ఆయన నష్టపోయాడు తప్పితే మరీ దుర్మార్గంగా ఒంటెద్దు పోకడతోటి ఎక్కడో బయట నుంచి. ఇప్పుడు శ్రీధర్ గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో క్రోసూరు మండలంలో బాధ్యత తీసుకొని పనిచేస్తే పార్టీ తరఫున ఇక్కడ నాయకులు పనిచేశారు. ఏ గ్రామాల్లో వాళ్ళు, ఏ మండలంలో వాళ్ళు నాయకులు పనిచేశారు. అలాగే మిగతా మండలాల్లో కూడా స్థానిక నాయకత్వానికి బాధ్యత అప్పచెప్పి స్థానికుల ద్వారా ఇక్కడ నియోజకవర్గం నడిపించడం జరిగింది. దాంట్లో కొన్ని లోపాలు ఒకటి రెండు జరిగి ఉండొచ్చు, దాన్ని మనం మేము యాక్సెప్ట్ చేస్తాం, దాన్ని సరిదిద్దుకుంటాం. ఈరోజు మళ్ళీ ఆ రూపాలు మళ్ళీ జరగకుండా ఖచ్చితంగా ప్రజలకు దగ్గర అవుతాం, ప్రజలకు చేరువై మళ్ళీ మా తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు ఏ అయితే బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో మా నాయకుడు ఉన్నాడో ఆ ఉద్దేశం ప్రకారం మేము కూడా అందరం ఏకతాటిపై నడిచి పార్టీని ముందుకు తీసుకెళ్తామని. అలాగే నువ్వు చెప్పిన నువ్వు అడిగిన దానికి సమాధానం అదే జనం ఉందే నువ్వు అడుగుతుంది, నీకేం సొంత అభిప్రాయం ఉంటుంది.
నేను జనం అనుకునే చెప్పాను సార్. అదే మళ్ళీ తర్వాత నేను పోయాక అనుకుంటారు కాబట్టి చెబుతున్నాను సార్.
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే అభ్యర్థిని పంపిస్తాడో ఆ అభ్యర్థికి మా అందరం సంపూర్ణ.